Lakshmi పార్వతికి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఫోన్ వచ్చిందండి. ఏమమ్మా నువ్వు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరకు నువ్వు బాగానే పదవులు 2-3 జీతాలు తీసుకుని ఎంజాయ్ చేసావు, ఇప్పుడు సైలెంట్గా ఉన్నావు, ఏమనుకోని ఉన్నావు అని చెప్పేసి ముఖ్యంగా మాట్లాడారు. తర్వాత వెంటనే మీడియా సమావేశం పెట్టి చంద్రబాబు నాయుడిని, లోకేష్ బాబుని తిట్టడం మొదలుపెట్టిందండి. వైసీపీ అధికారంలోకి రాగానే నేనే దగ్గరుండి నారా లోకేష్ని అరెస్ట్ చేయిస్తా అని చెప్పేసి లక్ష్మీపార్వతి వాగుతున్నారు. కారణం ఏంటంటే ఎంతైనా సరే లక్ష్మీపార్వతి చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, ఇంకా వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని ఎవరిని తిట్టినా కూడా లక్ష్మీపార్వతి విషయంలో ఎవ్వరు పల్లెత్తు మాట అనరు. ఇది ఒక ధైర్యం ఆమెకి, లక్ష్మీపార్వతికి. కాబట్టి నువ్వు తిడితే కానీ ప్రజల్లోకి వెళ్ళదని చెప్పి చెప్పారు. ఎవరు తాడేపల్లి ప్యాలెస్ నుంచి అంటే మా సజ్జల మహానుభావుడు. ఇంకా పెట్టి ధైర్యంగా తిట్టడం మొదలుపెట్టిందండి. ఒకటే తిట్లు లోకేష్ బాబు మీద పడింది ఈసారి పెద్ద టార్గెట్. కామన్గా అయితే చంద్రబాబు నాయుడు తిట్టేది, ఈసారి మటుకు లోకేష్ బాబుని పూర్తిగా టార్గెట్ చేసింది. మరి ఏ విషయంలో అరెస్ట్ చేస్తుందో లోకేష్ బాబుని అర్థం కాదు. ఇలా తిడితేనే నీకు భవిష్యత్తులో రాజకీయ భవిష్యత్తు ఇస్తాం, లేకపోతే లేదని చెప్పినట్టున్నారు. ఇక ఈసారి వైఎస్ఆర్సీపీ గెలిస్తే హోంశాఖ అయినా ఇచ్చే అవకాశం ఉన్నది మన లక్ష్మీపార్వతికి. అదే అడిగిందంట, సరే నేను మళ్ళీ మొదలు పెడతాను తిట్టడం, ఈసారి వైసీపీ గెలిస్తే నాదేంటి, హోంశాఖకి శ్యామల తిరుగుతుంది, బోరుగడ్డ అనిల్ భార్య కూడా నాకు హోంశాఖ కావాలంటుంది, ఇంకొక మాజీ మినిస్టర్ భార్య కూడా నాకు హోంశాఖ అంటుంది, మరి నాకేమిస్తారు ఇంకా అని చెప్తే నీకే హోంశాఖ కానీ అని చెప్పినట్టున్నారు. ఒకటే తిట్లు. చట్ట ప్రకారం శిక్షిస్తాడట లోకేష్ని. చట్టంలో ఏం తప్పులు చేశాడో ఏమో లోకేష్ బాబు లక్ష్మీపార్వతికే తెలియాలి. కానీ మొత్తానికైతే లోకేష్ బాబు మీద ఇరుసుకుపడింది. తెలుగు ప్రజలు నవ్వుకొని చేస్తున్నారు ఈమె మాటలేని. ఈమె శిక్షించేది లోకేష్ని, అరెస్ట్ చేసేది ఏమన్నా తెలుగు ఉంది అని. కాకపోతే ఇక్కడ ఒక బలహీనత ఏంటంటే లక్ష్మీపార్వతి నాయుడు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ బాబు కానీ ఏమీ అనడు. కారణం అందరికీ తెలిసిందే, ఆమె చంద్రబాబు నాయుడికి అత్త, లోకేష్ బాబుకి అవ్వ. కాబట్టి అవ్వని అత్తని ఎవ్వరు ఏమి అనరు. కాబట్టి ఆమె చించుకుంటానది, చించుకొని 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 2029 వరకు ఆమె చించుకుంటానే ఉంటుంది.